అయ్యయ్యయ్యో, కొంపలో ఎంతమంది ఉన్నా నేను ఒక్కదాన్ని చేయాల్సి వస్తుంది. నేను మాత్రం ఎంతమందికి చేస్తాను? చేయలేక చేస్తాను. ఆయన లేకపోయేసరికి ప్రతి ఒక్కరికి లోపు అయిపోయింది నా కొంప. ప్రొద్దున అడగపోయాడే ముసలాయన, పోతూ పోతూ ఒక్కడే పోయాడా, ఈ కూరగాయలు వెంటేసుకుని మరీ పోయాడు. పోనీ ఆ మలుపు దాకా వెళ్ళి చూద్దామంటే అయ్యా నా జీవితానికి అంత భాగ్యం కూడాను బయటికి రావడం పాపం. ఏమే కలహం, పెళ్ళై ఎన్నాళ్ళైంది నీకు? ఏమన్నా
అదే అది ఉందా? అది ఉందా?
నువ్వు చూసావా?
ఈయన అడుగుతున్నాడు.
నువ్వు చూసావా అది ఉందో లేదో?
ఈయన అడుగుతున్నాడు.
శంకరం అడిగాడా? శంకరం అడగడు, నా తమ్ముడు మంచోడు.
నన్ను అడగమన్నాడు. అలాంటి అలాగే
తమ్ముడు నువ్వు అడిగావా? నువ్వు అడగవు, నాకు తెలుసు నాన్న, నీ గురించి నాకు తెలుసు, నువ్వు బంగారు కొండవి.
సరే, ఆయన అడగడు.
ఇగో ఈ తొంటోడు ఉన్నాడు చూడు, అక్క అక్క అంటాడు కదా పైకి, అబ్బో ఎప్పుడు నుంచో. నాకు లేకపోవడం?
మళ్ళీ ఎందుకు ఉందా? ఉందా అది ఉందా?
నాకు లేకపోవడం ఏంటి? అరిచే ఎంత ఉంది చాలే, అంగడం లేదు.
గురువు గారికి అది అక్కడ వచ్చింది తేడా.
చిచ్చే ఏమిటనుకుంటున్నావు? సంతానం రేఖ చూడు, నాకు జేరుగొడ్డల్లే ఉంది.
sudhakar రేఖ
ఆయనకు అంగడం కూడా లేదా యోగం. అక్కడికి మొన్న ఏం చేశాను తెలుసా? శుభ్రంగా తలంటు పోసి తవ్వడి పాలు కాసిచ్చాను పెద్ద మనిషికి. గుటా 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 తాగాడు. మధ్యాహ్నం ఒకసారికి సోరడు పప్పు వండి తవ్విడి నెయ్యి వేసి పెట్టాను, శుభ్రంగా తిన్నాడు. వారానికి ఒక్క మారు, వారానికి ఒక్క మారు అంటే ఒక్క మారు పందిరి మంచం మీద కూర్చుంట పెడుతుంది కదా, ఇంకెక్కడ తోటకూర కాళ్ళ వాడిపోయాడు. ఇక పిల్లలాగా పిల్లలు పిల్లల్లాగానే ఉంది నా యోగం. ఇదిగో ఈ దిక్కుమాల సంబంధం తీసుకొచ్చింది ఎవరు? ఎవరంటావేంటి?
కొండబాబు
నా చిన్న తమ్ముడు ఉన్నాడు. అడుగో తమ్ముడు, వచ్చేసావా ఇక్కడికి? నువ్వు వస్తావా లేదా అనుకున్నాను, వచ్చేసావన్నమాట. నా సంబంధానికి వెళ్ళినప్పుడు నువ్వు కూడా ఊపుకుంటూ వెళ్ళావు కూడా, ఇంత ఇంత నిక్కరేసుకొని. ఎవరెవరు వెళ్ళారు?
దోమ చలపతిరాజు,
ఆహా, 1
దోమ రామకోటయ్య, దోమ రంగరాజు,
2 3. మరి రాముడు గారేరి ఇప్పుడే కదా పారిపోయాడు. నా సెలపోయింది, నా సెలపోయిందంట.
కాళ్ళ వెంకటేశులు, కాళ్ళ వెంకటేశులు,
కాల వెంకటేశ్లా ఆయన ఎవరు వచ్చి నోరు మూసాడు?
కాళ్ళ వెంకటేశులు వచ్చాడు కదా.
శంభో నమ శివాయ అంటాడు.
షమ్మా, ఆ పెద్ద మనిషి ఏంటి?
ఏమో తెలియదు.
తెలీదా? తెలీదా నీకు? నోరు మూసుకో. ఎక్కువ మాట్లాడంటే నీ నోరు కుట్టేస్తాను. ఏమనుకుంటున్నావు? చిన్న అప్పుడు నీకు గుర్తుందో లేదో? ఏం గుర్తుంది? వెళ్ళి కూర్చో, కూర్చో వెళ్ళి.
కావాలంటే ఇచ్చాడు.
ఆ? వెళ్తాను. వాళ్ళంతా ముఠా కింద వెళ్ళారు, పెద్ద ముఠా కింద. అందరూ ఊరుకు పడికి వెళ్ళి నా జీవితం నాశనం చేశారు.
ఏమి లేదు, ఏదో మూట ఉందని.
అంతా అంత మధ్యలో ఏమని చెప్పారు? అబ్బాయి దగ్గర ఇంత మూట ఉంది అని చెప్పారు. పిల్ల సుఖ ఏముంది?
ఉందిగా మూట.
పెళ్ళయ్యాక తెలిసింది అది వట్టి విభూది కట్టల మూటని. అయ్యా, ఏం చెప్తాను? చెప్పుకుంటే అంతా ఇంతే. 7 వారాలు నరువు ఉన్నాయని చెప్పారు. ఇదిగో రోజుకు ఒక వారం నగలు వేసుకొని బురాకి బొమ్మలా సిద్ధపట్టడమే తప్ప. ఇదిగో రమణ, చిన్నవాడు, నీకు చెప్పొచ్చో లేదో కూడా నాకు తెలీదు. పెళ్ళై 15 ఏళ్ళయిందా? ఇంతవరకు శోభనం లేదు. ఏం చెప్పుకోను? ఎప్పుడు అడిగినా ముసలాయనే ఉంటాడు తెలుసా? నీరసం, కాలు నొప్పు, అలా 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 వీధిలో పడి తిరిగి వస్తాడు. సాయంత్రం వరకు కొంపకు చేరి పట్టి మంచం మీద పడుకుంటాడు. ఇయ్యల వాళ్ళు ఉంది కదా అదే.
నువ్వే జాగ్రత్త.
కాలు అక్కడమే నా పని, అంతకు మించి ఏమీ లేదు నా బతుక్కి. ఇక పిల్లలు కలిసి పుడతారు పిల్లలు. చిట్టి తండ్రి, నీ మేనల్లుడు పుడితే నీ పోలిక వస్తుందేమో. మేనమామ పోలిక వస్తే అదృష్టమే కదా. ఎంత బాగుంది నీ ముఖం నా బంగారు తండ్రి. కస్తూరి రంగ రంగా చిన్నారి కావేరి రంగ రంగా, బంగారు ముద్దు కొండ బొజ్జోర నీ కడుపు చల్లగుండా. కస్తూరి రంగ రంగా చిన్నారి కావేరి రంగ రంగా, బంగారు ముద్దు కొండ బొజ్జోర నీ కడుపు చల్లగుండా. ఎంత ముద్దుగా ఉన్నాడు నా తమ్ముడు. నీ ఇంట సిరులు పుట్ట చుట్టాలు సీమలై చుట్టుముట్ట. నీ ఇంట సిరులు పుట్ట చుట్టాలు చీమలై చుట్టుముట్ట. కస్తూరి రంగరంగ చిన్నారి కావేరి రంగరంగ, బంగారు ముద్దు కొండ బొజ్జోర నీ కడుపు చల్లగుండా.
నేర్పించాడు మళ్ళీ.
మరే అంత మొగుళ్ళగా నా మొగుడు ఉండుంటే.
ఏడాది 10 మంది సంవత్సరం పడేస్తాన్ని. అలా లేడా ముసలాయన? ఎప్పుడు చూడు నీరసం.
ఇందాక ఆడెవరో వస్తున్నాడు, ఆయననా?
ఎవరు?
కుమారుడా?
అవును నిజం వాడే.
ఆడేనా?
అక్కడక్కడ నక్కి చేస్తాడే వెదవా.
అదే తిడుతున్నాడు, అదే తిడుతున్నాడు.
కేశవా, ఒరే కేశవా, అక్కడ నక్కి చేస్తావేరా? ఇలా తగలడు. వేదవంటే వేదవ వేదవ. ఇప్పుడే కదా ఇక్కడ కనిపించాడు, ఇంతలోకే ఇటు చచ్చాడు. కేశవా, ఒరే నువ్వు ఆపరా. నువ్వెందుకు ఓ వాయించుకుంటున్నావు? ఆ దరిద్రులు కనిపించాడు. నేను వెళ్తా ఉంటే డబ్బు డబ్బు ఎందుకురా? మా కొంప ముందు చేరి ఎందుకు? ఏమిటది చేత
ఏంటి కళ్ళు కనిపించట్లేదా?
కనిపిస్తుంది కాబట్టి అడిగాను.
కొబ్బరి చెప్ప
కొబ్బరి చెప్పే ఎక్కడదని.
పెద్దలు కామాక్షి గారు ఇచ్చారండి.
పెద్దదంటే పెద్దది ఏంటి? ఊళ్ళో నాకన్నా పెద్దదుందా?
మీకని పెద్ద బాబురావు గారిది, నాగూరు బాబు గారిది కూడా పెద్ద అరుగులు వెళ్ళారండి బాబు.
ఏమిటి ఏమిటి, వారి కొంప నాకన్నా పెద్దదా?
పెద్దండి.
ఏమో నాయన, ఎప్పుడన్నా బయటకు వస్తే కదా నాకు ఎవరిల్లు ఎంత గొప్పదో చూడటానికి. ఇన్నాళ్ళ నుంచి మనలోగిలే పెద్దది అనుకుంటున్నాను. ఈ ఊరంతటికి మందే. ఏమండి, మా పక్కనే ఉంటున్నారు కదా, మా ఇల్లు పెద్దది కాదు అది.
ఆయన ఎప్పుడు చూశాడు? ఏదో ఆ ప్రాణి చూసి వెళ్ళిపోవడం తప్ప ఆయన ఎక్కడ చూశాడు మిమ్మల్ని?
అంతకు మించి ఏం చూస్తారా? అంతకు మించి ఏం చూస్తారా? దరిద్ర పెదవా, దరిద్ర పెదవా. ఏం చూసారు? ఆ చెప్ప చూడు, నాకుతా ఉన్నాడు పెదవా. పడే ముందని ఏదో పడేయు.
పడేనండి. అమ్మ పెట్టదు, అడుక్కు తినేవదు. అమ్మ పెట్టదండి, అడుక్కుని తినేవదు. మీ చెప్ప నాకు ఎప్పుడు ఇచ్చారా?
కేశవా, నీకు చెప్పులు తినే వయసు వచ్చిందా?
వచ్చిందండి, వచ్చింది, వచ్చింది.
ఏమో నాయనా, ఇంకా నువ్వు నా కంటికి పసి వాళ్ళలాగే కనిపిస్తున్నావు.
పెద్దోడయ్యాను, పెద్దోడయ్యాను.
అయ్యావా? అయితే అయ్యావు కానీ ఈసారి కొబ్బరికాయ కొట్టినప్పుడు రెండు చిప్పలు తీసుకొచ్చి నీ చేతిలో పెడతాను. పడే పడే.
పడేనండి.
ఎందుకు పడేవురా? ఎందుకు పడేవు? ప్రతి చెప్పల నోట్లో పెట్టుకున్నావు అనుకో, ఏ చెప్పు పడితే చెప్పు నోట్లో పెట్టుకుంటే రోగాలు వచ్చేస్తావు.
అందుకేనండి తెల్లారి పొద్దున్న ఇంటింటికి వచ్చి మందులు ఇస్తున్నారు. మందులు
నీ వయసు అంతా నువ్వెంత, నీ మాటలంతా. పడేముందని
ఎవరు మందులు ఇవ్వట్లేదు మీకు? మందులు
ఏమిటా ఇచ్చేది? పడేమన్నా పడేముందని వేదవా. సరే నన్ను ఒక్కడిగా ఊపుకుంటూ వచ్చావు. ఏడా ముసలాయనా?
ఒరేయ్, ఆ కూరగాయల మూట నెత్తి మీద పెట్టరా, ఇంటికి వెళ్ళి అమ్మగారు పని అంటే చూసుకోమన్నారండి.
కేశవా, ఇలాంటి తప్పులు చేస్తావేమి నాయనా? ఆయన మూట ఆయన మోసుకోలేక చేస్తున్నారు. ఈ మూట కూడా తీసుకెళ్ళి ఆయన సంకన పెట్టావు.
అప్పుడు నేను చెప్పానండి, గురుగారు మీ మూట మీరే మోసుకోలేకపోతున్నారు, ఈ మూట కూడా ఎందుకన్నానండి.
ఏమని అన్నావు? ఏమన్నారు ఆయన?
రే దీంట్లో అమ్మగారికి ఇష్టమైన ఉన్నాయరా అన్నానండి.
వంకాయలు
ఇంత బారుడు చెట్టు కింద ఆడతాయండి.
అవేరా వంకాయలు, పొడవాటి వంకాయలు అంటే నాకు చాలా ఇష్టం.
అమ్మగారండి, అమ్మగారండి, మేము అంగడికి వెళ్ళి ఈ సీసులు వంకాయలు తెస్తున్నాం కదా, ఈ వంకాయలన్నీ మీరేం చేస్తున్నారు?
అంటే వంకాయలు నేను ఎక్కడ పెడుతున్నానా? దరిద్రుడు దరిద్రుడు. నిన్న ఏం కూర?
పప్పండి.
వంకాయ పప్పు.
వంకాయ కనపడలేదు.
మెదిపిన తర్వాత ఎక్కడ కనిపిస్తుందిరా? మొన్న ఏం కూర?
పచ్చడండి, పచ్చడి.
వంకాయ పచ్చడి.
వంకాయ కనపడలేదు.
నూరిన తర్వాత ఎక్కడ కనిపిస్తుందిరా? అటు మొన్న ఏం కూర?
పులుసు, పులుసు అండి.
ఇంతంత పాయలు పెడితే లొట్లేసుకుంటూ తిన్నా వంకాయ. ఛీ దరిద్ర, ఏమిటది? ఏమిట? ఒరే నీకు మొదటి నుంచి చెప్తున్నాను, ఆ రమణ గారి స్నేహం పట్టొద్దు అని. వాడే నీ స్నేహం నించ నీమే పట్టవేంటి?
మల్లిక నా వేషాన్ని, నా రోషాన్ని, నా వేషం చూసి 50 రూపాయలు ప్రజెంట్ చేస్తున్నారు.
ఏ అమ్మా చిన్నపిల్లవి, వాడిని ఇంకా చెడగొట్టుకున్నావా?
ఆ తల్లి ఆ చదువులో మంచిగా బాగా చదవాలని మనసు మంచిగా కోరుకుంటున్నాను.
ఈశ్వరరావు గారు ఏ ఊరండి వారిది?
ఆ ఈశ్వరరావు గారు మీకెత్తాడు, మాకెవడో ఆడోడికెత్తాడు. ఆయన వచ్చాడు, అక్కడ కూర్చున్నాడు ఈశ్వరరావు గారు.
ఏ ఊరండి? గుద్దింది ఈశ్వరరావు గారు కళాభిమానులు. వారు నన్ను ఆశీర్వదించి 50 రూపాయలు
పెద్ద కళాకారుడు, కళా పోషకుడు.
కళ్ళు పోతాయి, కళ్ళు పోతాయి, పీరులా ఉంటాడు మనిషి. నీకు అలా కనిపించాడా?
ఆ వయసులో ఉన్నాడు, బాగున్నాడు, ఇప్పుడే పీనుగా అయిపోయాడు. ఓపెనింగ్లు చేసి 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 పీనుగా అయిపోయాడు.
వారు నన్ను ఆశీర్వదించి 50 రూపాయలు కానుక ఇచ్చారు. ఆ కళాభిమానికి నా వందనాలు.
ఏడా ఉన్నాడా ఆయన? ఆయన ఉన్నాడా?
ఒరే నీ నోటికి చచ్చే పోయినట్టున్నారా? నీ నోటికి అద్దు పొద్దు లేకుండా తయారయ్యి. రమణ, ఇంకోసారి నా బిడ్డతో కనిపించావు అనుకో, నాలుగు అడ్డంగా కోసేస్తాను. ఏమిటనుకుంటున్నావు అన్నా?
ఒరే నన్ను ఎదురు వస్తున్నానండి మా గురువు గారు.
ఎవరు మీ గురువు గారే? ఏమిటది? నా చేతిలో చీపురు కట్టలేదు కానీ ఉంటేనా చచ్చి చచ్చిండేవాడు వేదవా.
నేను కాదండి బాబు, ఆ కామాక్షి గారు పిలిచారు గురువు గారిని.
ఏమిటేమిటి నా మొగుడు నా కామాక్షి పిలుస్తుందా? వచ్చే పోయే కాలం ఉందా?
నీకేం పోయే కాలం వచ్చింది? నా మొగుడే కనిపించాడని నీ కంటికి. ఆహా, ఆయన పెద్ద మొగుడు అనుకుంటున్నావేమో, చేతిలో కర్ర లేకుండా ఒక్కడ కూడా ముందుకెళ్ళాడు. ఏమిటనుకుంటున్నావు అన్నా? అయ్యో, మరి మీ గురువు గారు ఏం చేశారు?
ఇంట్లో కర్ర లేకట్లేదండి, బజార్లో బాగానే వెళ్తుంది కర్ర.
ఒరే, నేను కర్ర గురించి అడగలేదు. కర్ర చేతుల్లో లేకుండా ఒక్క అడిగేయలేరు, ఆయన ఏం చేస్తారు అని అడిగాను.
నేనదే చెప్తున్నానండి, ఇంట్లో కర్ర లేకట్లేదు, బజార్లో.
ఆ ఒరే, కర్ర లేచిందా లేదని నేను అడగలేదు.
ఇలా
కాదురా, అది రమ్మంది. మీ గురువు గారు ఏం చేశారని అడుగుతున్నాను.
మంచి బెక్కట్టి
ఆయనే
లోనికి వెళ్ళిపోయి తలపేసేసుకున్నానండి.
అవునా? మరి నువ్వేం చేస్తున్నావు?
లోన్ ఏం జరుగుతుందో ఈ విషయం అమ్మగారు చెప్పాలని.
అవునా? నా తండ్రి, నా తండ్రి.
అయ్యి బాబు, మేము కొట్టడం కాదండి బాబు, ఆ తలుపుకుండా అందరూ కూడా అలా చూసారండి.
ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది లోపల? అయ్యో,
కామాక్షమ్మ గారు మొత్తం విప్పేశారండి.
మరి మీ అయ్యగారు?
మా అయ్యగారు తక్కువ తిన్నారండి, ఈయన కూడా మొత్తం విప్పేసి ఎగాదిగా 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 చూసుకుంటున్నారండి.
అవునా కేశవ, నువ్వు చిన్నవాడు అయినా నాకు న్యాయం చెప్పాలరా.
చెప్తారండి.
ఇలా రా నాయనా. దగ్గరికి కాదు, అక్కడికి అన్నాను. కాదురా, ఆ మధ్య నాకు ఒక చిన్న సందేహం వచ్చిందిరా. ఏమండి, పెళ్ళయి ఇన్నాళ్ళైంది, లోపం నీలో ఉందో నాలో ఉందో తెలియట్లేదు, ఒక్కసారి మీద చూపించండి అన్నాను రా ముసలాయన్ని.
అందుకు ఆయన ఏమన్నారండి?
ఏమంటే
ఆయన నీరసం వచ్చి నన్ను కొడతారంటే బాబు.
అది కాదురా, ఒక్కసారి పంచాంగం కట్ట తీసి జాతకం చూపించమన్నా, నిందో తప్పే ఉంటుందా?
అక్కడ కూడా అది జరుగుతుందండి.
ఏమిటది?
అదేదో పంచులో లింగ పూజ అంటండి.
పెద పెద అంటే నాలుగు తిరగకపోయినా ప్రతి దాంట్లో ఏలు పెడతావు.
ఏమండి మరి ఎలా అన్నారండి?
దాన్ని అలా అనకూడదు నాయన. పంచలోహ లింగ పూజ.
పంచలో లింగ పూజ.
ఇవాళ చీపురు లేకపోతే నువ్వు అదృష్టవంతుడు అయ్యావురా. దాన్ని అలా విడతీయకూడదు నాయన.
మరి ఎలా అన్నారండి?
పంచలోహ లింగ పూజ అంటే పంచలోహాలతో తయారు చేసిన విగ్రహాన్ని అర్చిస్తే పుణ్యం వస్తుందిరా. ఇవాళ నా చేతిలో చీపురు లేకపోతే తన్నులు తింటావు. ఏంట్రా ఆవు మాట్లాడుతున్నా?
అమ్మగారండి, అమ్మగారండి, ఇది ఎవరు పెట్టారండి?
ఆవు మాట్లాడేంట్రా?
ఇది ఎవరు పెట్టారండి?
దూరం ఉండమన్నాను, అవుతుండండి, మళ్ళీ ఉన్నారు.
ఇది మా పుట్టింటి వారు పెట్టారు.
ఈ గాజులండి,
ఇవి మా పుట్టింటి వారే పెట్టారు.
మరి ఈ లోలాకులు
లోలాకులు మా పుట్టింటి వారే పెట్టారు.
అయ్యగారేం పెట్టలేదా?
చాలే, ఆయనే ఉంటే అయ్యే వారితో పని ఏమిటని 7 వారాలు నగలు చేశారా?
మరి ఈ వేసుకునే బులాకి బొమ్మలాగా జిగి జిగి అని మెరిసిపోతున్నారు ఏంటంటే ఇక్కడికి?
ఏమీ లేదు అబ్బాయి దగ్గర. అవునా నాయన? ఇవాళ మీ అయ్యగారి దినం కదా.
అయ్యగారు సుఖలోకెక్కినాడు అయ్యగారు, ఎవ్వరికి ఎప్పటికీ చిక్కనోరు. సుఖలోకెక్కినాడు అయ్యగారు, ఎవ్వరికి ఎప్పటికీ చిక్కనోరు. తలగిలిపోతుంది తెలియనది, బొట్టు వాసుకున్నది కట్టుకున్నది. తలగిలిపోతుంది తెలియనది, బొట్టు వాసుకున్నది కట్టుకున్నది. చుక్కలోకెక్కినాడు అయ్యగారు, ఎవ్వరికి ఎప్పటికీ చిక్కనోరు.
అయ్యో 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 అయ్యో, ఏమిటది ఏమిటది?
అయ్యగారు పోతే మీకు బొట్టు ఎందుకండి?
పుట్టిన దినం అంటే పుట్టినరోజు పండుగ.
పుట్టిన పండగండి. అన్నారండి. గారెలు వండారా?
పొద్దు నుంచి కట్టెలు కూడా లేకుండా నేను పోయాచుకొని కూర్చుంటే వీడికి గారెలు బూరెలు కావాలట.
బూర్లు వండారా?
బూరెలు ఏమిటాయనా? చక్కెర పొంగలి, దద్దోజనం, గారెలు, బూరెలు, దప్పడం, అప్పడం.
ఈ సెడు గారెలు దోసెడు బూరెలు పప్పు దప్పడం పులిహోరాలు బ్రే బ్రే బ్రే. పూసెడు గారెలు దోసెడు బూరెలు పప్పు దప్పడం పులిహోరాలు బ్రే బ్రే బ్రే. కమ్మనైన ముద్ద పప్పు అందులోని ఆవు నెయ్యి, కమ్మనైన ముద్ద పప్పు అందులోని ఆవు నెయ్యి, కలేసి మెలేసి తింటుంటే అబ్బబ్బబ్బబ్బబ్బ. ఈసెడు బూరెలు దోసెడు గారెలు పప్పు దప్పడం పులిహోర.
ఎన్ని ఆశలు ఉన్నాయిరా నీకు? గారెలు బూరెలు కావాలా? ఇప్పుడే వడ్డించుతానే, మీ అయ్యగారు వచ్చేదాకా ఎందుకు నీకు? ఇప్పుడే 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 వడ్డిస్తాను వెదవా.
మీ అయ్యగారు వచ్చిన తర్వాత ఇంకా మీ అయ్యగారు వచ్చిన తర్వాత ఇంకోసారి వడ్డిస్తానులే. అయినా నాయన నీకు పెట్టడానికి బాగా బాగా చేస్తాడు నాకు. నువ్వు నా బిడ్డలాంటి వాడివి కదా, ఎన్ని వాయిలైనా పెడుతూనే ఉంటాను, నువ్వు తిందుగాని.
అమ్మగారు నేను మీ బిడ్డలు అంటుండండి.
అదేమిట్రా బిడ్డలాంటోడు అంటావేంటి? నువ్వు నా బిడ్డవే.
ఒకసారి ఎత్తుకోండి.
నీకే పోయే వచ్చింది, ఆమోతో ఉన్నావు.
అంతేలేండి, అడ్డాల్లో ఉన్నప్పుడు బిడ్డలు కానీ బుడ్డ అమ్మతో నేను ఎత్తుకోండి అంటారు. అంతేనండి. ఊగులాడేదమ్మా ఊరుకున్నదేదమ్మా కాళ్ళ సందునేదమ్మా కమ్ముకొచ్చేదేందమ్మా. ఊగులాడేదేదమ్మా ఊరుకున్నదేదమ్మా కాళ్ళ సమ్మునేదమ్మా కమ్ముకొచ్చేదేందమ్మా.
ఏదన్నా కుర్చీ అన్నా కొంటావా? ఈ తలపత్ర కొట్టేస్తాను. ఒరే నీ వయసు అంతా, నీ వయసు అంతా నీ
మొన్న 12 11 వచ్చినాయండి.
ఆ మాటలకు అర్థమవుతా? అంత మాటలు మాట్లాడతావా? ఈ రోజు నా కొంపలో ఏ ఆయుధము లేకపోయింది.
అమ్మగారండి, ఊగులాడే చూడమ్మా ఊరుకున్నదావమ్మ కాళ్ళ సందును సపేళ్ళమ్మ కమ్ముకొచ్చే పాలమ్మ.
అదృష్టవంతుడు.
ఊగులాడే చూడమ్మ ఊరుకున్నదావమ్మ కాళ్ళ సందును సపేళ్ళమ్మ కమ్ముకొచ్చే పాలమ్మ. గుమ్మ పాలమ్మ గుమ్మ పాలమ్మ.